Praise the Lord. ప్రభు పేట మరుదినంలోకి మీకు అందరికీ వందనాలు. ఈ దినం ప్రభు మన కొరకు ఏర్పాటు చేసుకున్న వాక్య భాగము యాకోబు గారు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదమూడో వచనము. నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభము సంపాదింతుము రండని చెప్పుకొని వారులారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారు. కనుక ప్రభువు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేతుమని చెప్పుకొనవలెను. ఇప్పుడైతే మీరు మీ డంబముల మీద అతిశయపడుచున్నారు. ఇట్టి అతిశయం అంతయు చెడ్డది. కాబట్టి మేలైనది చేయ నెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ దేవుడు ఈరోజు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఈ వాక్య భాగంతో మనతోటి మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఇక్కడ చూడండి ఎంత చక్కని విషయమో. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవము ఏ పాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారు. మన జీవం ఎలాంటిదని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నారంటే, ఇంతలో కనపడ అంతలో మాయమైపోయే ఆవిరి. ఆవిరి మనందరికీ తెలుసు కదా. చూడండి, ఏదైనా రైస్ కుక్ చేస్తున్నప్పుడు కానీ, వాటర్ బాయిల్ చేస్తున్నప్పుడు కానీ, ఆ బాయిల్ అవుతున్నంతసేపు మనకు కనిపిస్తూ ఉన్న ఉంటుంది ఆవిరి. కానీ మళ్ళా ఆ నెక్స్ట్ సెకండ్లోనే ఆవిరి ఎటు వెళ్ళిపోయిందో మనకి కనిపించదు. అలాంటిదట మన జీవము. అందుకే మనం ఏం చెప్పాలి అంటే, ఇదేదో మన సొంత ప్రయో మన సొంత గొప్పతనాల వలన మనం సంపాదించుకున్నదనో, లేకపోతే ఇప్పుడు ఈ లోకంలో బ్రతుకుతున్నది మనం చేసిన నీతి కార్యాల వలన అని కాదు మనం చెప్పుకోవాల్సింది. ప్రభువు చిత్తమైతే మనము బ్రతికి ఇది అది చేతుమని చెప్పుకోవాలి. ఇప్పటి వరకు చేసిన ప్రతి క్రియలో కూడా దేవుని దయ, ప్రభువు చిత్తం వలనే మనం జరిపించుకున్నాము. కాబట్టి ఇంకా ప్రభువు చిత్తమైతే మనం బ్రతికి ఇంకా ఏమైనా చేస్తామని చెప్పుకోవాలి తప్పించి, నాకున్నటువంటి డబ్బును బట్టి నేను అది చేస్తాను, లేకుంటే నాకున్నటువంటి అధికార బలాన్ని బట్టి నేను ఇది చేస్తాను. ఈరోజు అలాగే ఉన్నారు మనుషులందరూ కూడాను. అందుకే పదహారవ వచనంలో, ఇప్పుడైతే మీరు మీ డంబముల మీద అతిశయపడుచున్నారు, ఇట్టి అతిశయం అంతయు చెడ్డది. చూసారా ఎంత స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. మీరు మీ డంబములు అంటే మీకున్నటువంటి వాటిని చూసేసుకొని మీకు మీరుగా గర్వపడిపోతూ ఉన్నారు. వాటి మీద అలా గర్వపడిపోవడం అంత మంచిది కాదు, అలాంటిదంతా చెడ్డది అని తెలియపరుస్తూ ఉన్నారు. ఈరోజు మనందరికీ తెలుసు కదా, కొంతమంది గుర్రములను రథములను చూసి అతిశయపడుతూ ఉంటారేమో, కానీ మీరైతే యెహోవా దేవుడిని దేవుడిగా కలిగి ఉన్నందుకు మీరు అతిశయపడండి అని చెప్పేసేసి ఎంతో చక్కని వాక్య భాగాన్ని కూడా మనకి దేవుడు తెలియపరుస్తూ ఉన్నారు. కాబట్టి ఇదిగో ఇలాంటి అతిశయాలు మంచివి కావు. అయితే పదిహేడవ వచనంలో చూసారా, కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును. మేలైనది ఏంటి ఈ యొక్క సందర్భంలో, మంచి ఏంటి? ఈ సందర్భం ఎవరికైనా ఇద్దరి మధ్యలో ఒకవేళ గొడవ జరిగిందనుకోండి, మేలు ఏంటి? వారిద్దరిని సమాధానపరచడానికి మేలైనది ఏంటో నీకు తెలిసి కూడా, చేయనెరిగి కూడాను నువ్వు చేయకుండా ఉంటున్నావు అంటే అది నీకు పాపమే. స్పష్టంగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఏదైనా ఒక భయంకరమైనటువంటి చెడ్డ కార్యం అక్కడ జరుగుతుందనుకోండి, ఆ చెడ్డ కార్యం దగ్గర మనం గనక ఒకవేళ చూసి ఉన్నట్లయితే న్యాయమైనటువంటి వారి పక్కన మనం నిలబడగలగాలి. మేలైనది చేయనెరిగియు అలా చేయకపోతే కూడాను మనము అది పాపముగా దేవుడు పరిగణిస్తాడు. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలన్న విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నారు. అప్పుడే మనం దేవునికి మహిమ తెచ్చిన వారుగా ఉంటాము. అలా చేయకపోతే దేవునికి మనము మహిమ తెచ్చిన బిడ్డలుగా ఉండము. అందుకే రోమా పత్రికలో మనందరికీ తెలుసు కదా, మొదటి అధ్యాయంలో చూడండి, వారందరూ కూడాను అక్కడ ఇరవై రెండో వచనం, మొదటి అధ్యాయము ఇరవై రెండో వచనము, వారి అవివేక హృదయములు అంధకారమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. చూసారా, జ్ఞానులమని చెప్పుకుంటూ ఆ అంటే వారి జ్ఞానం మీద వారు అతిశయపడుతున్నారు అనమాట. అది ఇందాక తెలియపరిచాం కదా, ఈ లోకంలో ఒక్కొక్కరు ఒక్కొక్క డంబం మీద అతిశయపడుతున్నారు. మేము చాలా జ్ఞానులమని, మేము చాలా బాగా చదువుకున్న వారు మనం కొంతమంది అతిశయపడుతున్నారు, కొంతమంది మాకున్న డబ్బును బట్టి, కొంతమంది మా వెనక మనుషులను బట్టి, ఇంకా ఏవేవో ఏవేవో, కొంతమంది వారి అందాన్ని బట్టి, ఈ విధమైనటువంటి అతిశయాలంతా చెడ్డవి అని క్లియర్గా దేవుడు తెలియపరుస్తున్నారు. కేవలం ప్రభు చిత్తమైతే ఇవన్నీ చేస్తాము, ప్రభు చిత్తం కనుకే మేము ఈ విధంగా ఉన్నాము, ప్రభు దయ వలన మేము ఈ దినము ఈ పని చేస్తున్నామని చెప్పుకునే వారిలో మనం ఉండాలి. అందుకే ఇక్కడ చూడండి, వారి అవివేక హృదయములు అంటున్నారు. అలా చేసే వారిని దేవుడు ఎలా చూస్తారంటే అవివేక హృదయాలు. అలాగే ఇక వాళ్ళు ఎలాంటి వారుగా ఉంటారంటే, ఇలాంటి వాళ్ళు జ్ఞానులమని చెప్పుకుంటున్నారు, కానీ దేవుని దృష్టిలో వారు బుద్ధిహీనులు. అలాగే వారు ఏం చేస్తారంటే అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుష్యుల యొక్కయు పశువుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్క పురుగుల యొక్క ప్రతిమా స్వరూపంగా మారుస్తున్నారు. అక్షయుడగు దేవుని మహిమ, అక్షయత అంటే అది ఎన్నటికీ తరిగిపోనిది, అది ఎప్పుడు నిలబడేటటువంటి అక్షయుడైనటువంటి దేవుని మహిమను క్షయమైపోయేటటువంటి మనుషుల జీవితాలు ఇదిగో ఇంతలో కనపడి అంతలో ఆవిరైపోయే జీవితాలు ఇవి ఈజీగా క్షయమైపోతాయి. అంటే తొందరగా ఇప్పుడు చనిపోయిన తర్వాత చూడండి, ఒక్కసారి దేవుడు ఊదినటువంటి జీవాత్మ వలన మనుషులు ఇలా తిరుగుతూ ఉంటాము. అప్పటి వరకు మనకు ఒక పేరు, చక్కని గౌరవము, మర్యాద అలా పిలుస్తూ ఉంటారు. కానీ ఒక్కసారి ఆ జీవాత్మ వెళ్ళిపోయిన తర్వాత మనిషిలో నుంచి ఆ యొక్క శరీరాన్ని, ఆ బాడీని ఇటు తీసుకురండి, ఆ బాడీని కింద పెట్టండి, ఆ బాడీని అటు పడుకోబెట్టండి, ఆ బాడీని అంబులెన్స్లో ఎక్కించండి. చూడండి, అంటే కనీసం నిన్ను పేరు పెట్టి పిలవటానికి కూడాను ఎవరికి ఇష్టం ఉండదన్నమాట. ఒక్కసారి దేవుని యొక్క ఆత్మ నీలో నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత, అంటే ఆవిరిలాగా మన జీవితం ఉంది. అలాంటప్పుడు ఎందుకు అతిశయపడుతున్నావు? ఈ లోకంలో దేవుడు ఇచ్చినటువంటి ఈ సమయంలో దేవుని కొరకు పనిచేసేవారిగా ఉండాలి. దేవునిని మహిమపరచటం అంటే అర్థం ఏంటంటే దేవుని యొక్క గుణాలను నీలోకి తీసుకొని అలా బ్రతికి చూపిస్తే దేవునికి మహిమ వస్తూ ఉంటుందన్నమాట. ఆహా, ఈ బిడ్డ క్రీస్తులా మారుతూ ఉన్నాడు, ఇదిగో క్రీస్తు లక్షణాలను కలిగి ఉన్నాడు, క్షమిస్తున్నాడు అందరినీ, ప్రేమిస్తున్నాడు అందరినీ, కాబట్టి ఇతను క్రీస్తులా మారుతూ ఉన్నాడు అని చెప్పేసి దేవునికి మహిమ ఆ విధంగా వస్తుంది. అంతే తప్పించి నువ్వు అతిశయపడుతూ డంబపడుతూ నీ అందాన్ని చూసి, నీకున్న ఘన చరిత్రలను చూసి, పాత చరిత్రలను చూసి ఇట్లా పడిపోయే వారి అందరికీ కూడా అది చెడ్డది, అది మంచిది కాదు అన్న విషయము దేవుడు స్పష్టంగా ఈరోజు మాట్లాడుతున్నారు. వాళ్ళు కూడా క్షయమైపోయి ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే మనుషులు, పశువులు, పక్షులు, చతుష్పాద జంతువులు, పురుగులు, ఇలాంటి వాటిల్లోకి అంత మహోన్నతుడైనటువంటి దేవునిని ఆయన స్వరూపాన్ని ఈ విధంగా చేసేస్తూ ఉన్నారు. ఈరోజు అన్యులు చూడండి ఎంత భయంకరమైన రూపాలను చేస్తూ ఉంటారు. అది ఎంత బాధగా ఉంటుందంటే దేవునికి, దేవునిని మహిమపరచలేదు సరికదా, ఇంకనూ అక్షయుడగు దేవుని మహిమను క్షయమైపోయేటటువంటి ఈ జంతువులు పురుగుల యొక్క ప్రతిమా స్వరూపంగా మారుస్తున్నారని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు చూడండి బాధపడుతూ ఉన్నారు. అలాగే మనందరికీ తెలుసు కీర్తనలు నూట మూడో కీర్తనలో కూడాను చూడండి ఎంత చక్కని విషయము దేవుడు తెలియపరుస్తూ ఉన్నారు. ఆయన ఎంత అంటే నరుని ఆయువు గడ్డి పువ్వు వంటిది అన్న విషయం ఆయనకి తెలుసు కదా. చూడండి ఒకసారి నూట మూడో కీర్తన పన్నెండు నుంచి చదువుకుంటా, పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది. మనము మంటి వారమని ఆయన జ్ఞాపకం చేసుకొనుచున్నాడు. నరుని ఆయువు గడ్డి పువ్వు గడ్డి వలె ఉన్నది. అడవి పువ్వు పూయినట్లు వాడు పూయును, దాని మీద గాలి వీచగా అది లేకపోవును, ఆ మీదట దాని చోటు దాని నెరగదు. హల్లెలూయా, హల్లెలూయా. చూసారా, పడమటికి తూర్పు ఎంత దూరమో మన అతిక్రమాలను దేవుడు మనకు అంత దూరపరిచి తండ్రి తన కుమారుల ఎడల, ఈ లోకంలో తండ్రి తన కుమారుల పట్ల ఎన్నిసార్లు చిన్న చిన్న తప్పులు చేస్తున్నప్పటికీ జాలిపడి మరలా వాళ్ళని క్షమించి ఎలా అయితే తన ఇంట్లోకి చేర్చుకుంటూ ఉంటాడో ఆ విధంగా మన తండ్రి కూడా మన పట్ల జాలి పడుతూ ఉన్నారు. జాలి పడుతూ మనల్ని ప్రతి క్షణము మనకి జీవితాన్ని ఇస్తూ ఉన్నారు. అయితే ఆ ఇచ్చిన జీవితంలో ఆయన ఎందు భయభక్తులు గల వారి ఎడల ఆయన జాలి పెడతారు. దేవుని యందు భయభక్తులు కలిగి మనం బ్రతకాలి. కానీ మనం అలా బ్రతకటం లేదు. అదే దేవుడు ఇక్కడ తెలియపరుస్తున్నారు. మన అతిక్రమాలను కూడా దేవుడు మనకి ఎంత పడమటికి తూర్పు పడమటి ఉంటుంది, తూర్పు ఎటు ఉంటుంది, అంత దూరపరిచి ఉన్నాడు అన్న విషయాన్ని మనం గ్రహించకుండా పదే పదే మరలా మరలా చేసిన క్రియలే చేసిన తప్పులే చేసుకుంటూ వెళ్తున్నామేమో. ఒక్కసారి ఈ దినము మనకిచ్చిన ఈ ఆయుష్లు మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఇంకా అక్కడ చూడండి, మనము నిర్మింపబడిన రీతి ఆయనకి తెలిసే ఉంది. మనం మంటి వారమని ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ప్రతి క్షణం ఆయన ఇదిగో నా బిడ్డలు మట్టి మట్టి వంటి వారు, ఇదిగో వీరు నిర్మింపబడిన రీతి అంతా తెలుసు కదా. నరుని ఆయువు గడ్డి వలె ఉన్నది. గడ్డి గడ్డి ఎంతలో కండి అప్పుడు వస్తూ అప్పటికప్పుడే వచ్చి కనపడుతూ ఉంటుంది, మరలా అది ఎండిపోతూ ఉంటుంది. అడవి పువ్వు పోయినట్లు వాళ్ళు పూస్తారు, దాని మీద గాలి వీచినప్పుడు అది మరలా కనపడదు. అంటే ఒక గాలి వీచిన వెంటనే ఆ అడవి పువ్వు రాలిపోయేటో వెళ్ళిపోతున్న తర్వాత అది ఎండిపోతుంది. ఇంకా దాని తర్వాత అది ఎటు నుంచి వచ్చిందో ఎక్కడి నుంచి వచ్చిందని కూడా దాని చోటు ఎరగదు. అలాంటి భయంకరమైనటువంటి స్థితుల్లో మనం ఉన్నాము. అంత చిన్న అంటే అంత చిన్న ఆవిరి లాంటి జీవితాలు కలిగినటువంటి మనము, అలాగే అడవి పువ్వు లాంటి పువ్వులు కలిగిన ఆ పువ్వుకి ఉన్నటువంటి ఆయుష్ కలిగిన మనము దేవుని మీద అతిశయపడుతూ దేవుణ్ణే అధికారంగా, ఆ దేవునిని అధికారికంగా మన జీవితాల మీద చేసుకోకుండా మనకున్నటువంటి డంబాల మీద అతిశయపడుతుంటే జాగ్రత్త. దేవుడు మరొకసారి మనందరినీ హెచ్చరింపు చేస్తున్నారు. ఆయన యందు భయభక్తులు గలవారు ఎడల జాలి పడతారు. ఇంకా కింద కూడా చూసుకుంటే యెహోవా యందు భయభక్తులు కలవారి మీద ఆయన కృప యుగ యుగములు నిల్చును, ఆయన నీతి వారికి పిల్ల పిల్లల తరములో నిల్చును. హల్లెలూయా, హల్లెలూయా. చూసారా, దేవుని యందు భయభక్తులు గలవారి మీద ఆయన జాలి పడతారు, ఆయన కృప యుగ యుగాలు ఉంచుతారట. ఇది ఈ యుగంలో కాదు, లేకపోతే ఈ యొక్క తరంలోనే కాదు, మనము వేల వేల సంవత్సరాలు దేవునితో కలిసి ఉండేలాగా ఆయన యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప ఉంటుంది. ఆయన నీతి వారి పిల్లల పిల్లల తరాలకు కూడా, నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఆయన నీతి వెంటపడుతూ ఆయన కాపాడుతూ ఉంటుంది. ఆయన నీతి మన పిల్లలందరినీ ఎప్పుడంటే మనం దేవుని యందు భయభక్తులు కలిగి మన ఆయువు చాలా చిన్నదన్న విషయాన్ని తెలుసుకొని ప్రభువు చిత్తమైతే ఈ విధంగా చేయాలి, ఈ విధంగా బ్రతకాలని, అలాగే మేలైనది చేయనెరిగియు కూడా అది చేయకపోతే అది మనకి పాపంగా ఉంటుంది కనుక ఈ విషయాలన్నిటి యందు కూడా మనం శ్రద్ధ కలిగి ఉండాలని కోరుకుంటూ ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. God bless you all.